Praise the Lord. Krupa Holy Spirit Fire Power Ministry తరపున మీ అందరికీ శుభాభివందనములు. దైవజనుడు Godson గారు దైవ సందేశమును అందించు ఉండగా మీరందరూ విని ఎంతగానో బలపడాలని, ఆత్మీయ మేలులు ఆశీర్వాదాలు పొందుకోవాలని మన ప్రభువుడైన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట మేము ప్రార్థిస్తూ ఉన్నాము. Praise the Lord. God bless you to all.
మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవ, నీకు వెలకట్టలేని కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నా రాజా. నీకే సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తున్నా. ఈ దినమున దేవుడి వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి ప్రతి బిడ్డతో కూడా నీవు మాట్లాడు నాయన. నీవు మాట్లాడితే నాయన గొప్ప కార్యాలు జరుగుతాయి ప్రభా. నీవు మాట్లాడితే నాయన సమాధానము, నువ్వు మాట్లాడితే ధైర్యం, నువ్వు మాట్లాడితే దీవెన, నువ్వు మాట్లాడితే ఘనత. నీ మాట చొప్పున మేము లోబడినట్లుగా నా తండ్రి ఈ దాసుని సిలువ చాటున మెరుగుపరిచి ఒక ప్రత్యేకమైన రీతిలో ప్రభా నీవు మాట్లాడండి. వాక్యం వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో దేవుడి ఉన్నతమైన దీవెనలను కుమ్మరించమని ప్రార్థన చేస్తూ సమస్తమైన మహిమ నీకే చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొని దీవెనలను పొందియున్నాము తండ్రి, ఆమెన్. దేవాది దేవునికే సమస్తమైన మహిమ కలుగునుగాక. ప్రియదోని బిడ్డలారా, సో ఇవి వాక్యం వీక్షిస్తున్నటువంటి దేవుని ప్రియ బిడ్డలందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభాభివందనములు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మెండుగా దీవించునుగాక. దేవుడి మనసులో ఒక అద్భుతమైన ఆలోచన ఉంది ప్రియదోని బిడ్డలారా. ఆ ఆలోచన ఏంటో ఈరోజు నేను మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. నిజంగా అది దేవుడు తను కొన్నటువంటి, తన రక్తం ఇచ్చి తన ప్రాణం ఇచ్చి కొన్నటువంటి వ్యక్తుల జీవితంలో అది నెరవేర్చబడాలి అని, తన బిడలుగా మనం భూమి మీద ఉన్నప్పుడు ఆయన చిత్తము మన జీవితంలో జరగాలని, మన జీవితం ద్వారా దేవునికి మహిమ కలగాలని, నా బిడ్డలు ఈ భూమి మీద ఒక ప్రత్యేకమైన రీతిలో ఉండాలి అని దేవుడి కోరిక. అదే దేవుడి ఆలోచన, అదే దేవుని తలంపు. ఏంటి తెలుసా ప్రియదేవుని బిడ్డలారా? తన బిడ్డలు ఎంతో పరిశుద్ధంగా ఉండాలని దేవుడి ఉన్నతమైన ప్రణాళిక. మళ్ళా మాట మార్చి చెప్పమంటే దేవుడి బిడ్డలంట యేసుక్రీస్తు రక్తముతో కడగబడి మారు మనసు పొంది బాప్తిసులుగా మార్చబడి చేత బైబిల్ గ్రంథాన్ని పట్టుకొని ప్రభువుని ఆరాధిస్తూ, ప్రభు మందిరానికి వెళ్తూ, వాక్యం వీక్షిస్తూ, దేవుని మాటలు వింటూ ఆయన వాక్యానుసారంగా జీవించేటువంటి వ్యక్తులు ఇతరుల చేత చేయి పెట్టి చూపించుకునే స్థితిగా మన క్రియలు ఉండకూడదని, మన ఆలోచనలు ఉండకూడదని, మన తలంపులు ఉండకూడదని, మాట మార్చి చెబితే మన జీవితం దేవునికి ఎంతో గొప్ప మహిమ తీసుకొచ్చే విధంగా ఉండాలని, ఈ లోకములో గెలిచిన వారిగా మన జీవితాలు ఉండాలని, నిజముగా దేవుడి హృదయంలో రక్షించబడ్డ యొక్క వ్యక్తి యొక్క ఆలోచనలు అంటే ఆ వ్యక్తి పట్ల దేవుడి ఆలోచనలు, తలంపులు, కోరికలు ఊహకు మించినవి ప్రియదేవుని బిడ్డలారా. అందుకే దేవుడి వాక్యం చెప్తుంది తెలుసా, దేవుడి ఆలోచనలంట, దేవుడి తలంపులంట మన ఆలోచనల కాడికి చాలా ఎత్తైనవంట. అందుకే ఆకాశానికి భూమికి ఎంత దూరం ఉందో, ఎంత ఎత్తైతే ఉందో అన్ని తలంపులు, అన్ని కోరికలు, అన్ని ఆలోచనలు నిన్ను నన్ను తన రక్తం ఇచ్చి కొన్న దేవుడు తన మదిలో పెట్టుకుని ఉన్నాడండి, తన హృదయంలో పెట్టుకుని ఉన్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. అయితే దేవుడు కోరిక ఏంటంటే ఆ ప్రాసెస్ దేవుడు ఉన్నతమైన ప్రణాళిక మన జీవితంలో జరగాలి అంటే ఒక ఛాలెంజింగ్తో కూడిన మాట నేను మీతో పంచుకుంటున్నాను ప్రియ దేవుని బిడ్డలారా. ఏ వ్యక్తి ద్వారా, ఏ వ్యక్తి జీవితం ద్వారా, ఏ వ్యక్తి జన్మము ద్వారా, ఏ వ్యక్తి యొక్క నూతన అనుభవం ద్వారా యేసుక్రీస్తు నమ్ముకున్న తర్వాత ఆ వ్యక్తి ద్వారా, ఆ వ్యక్తికి ఉన్న ప్రేరు ద్వారా, ఆ వ్యక్తి జీవితం ద్వారా దేవునికి మహిమ కలగాలి అనేది దేవుడి ఉన్నతమైన కోరిక. దేవుని వాక్యంలో మనం ఒక మాటను చూసుకొని మనం ముందుకెళ్దాం. సామెతల గ్రంథం 10వ అధ్యాయము 25వ వాక్యాన్ని మీరు ఈ వాక్యం చదువుతున్నప్పుడు తప్పక ఆ అండర్లైన్ చేసుకోండి ఆ వాక్య భాగం దగ్గర. రెండోది అక్కడ నీ పేరు రాసుకోండి, ఎందుకంటే నువ్వు జీవించే జీవితం మీద నీ భవిష్యత్ పునాది మొత్తం ఆధారపడింది. రెండోది, దేవుని చిత్తము జరగాలి అన్న వాక్యం విన్న తర్వాత వాక్యానికి సిద్ధమైన వ్యక్తిగా నువ్వు ఉండాలి. వాక్యం విని విడిచిపెట్టే వ్యక్తిగా ఎంత మాత్రం కూడా ఉండకూడదు. మళ్ళీ చెప్తున్నా, క్రైస్తవ జీవితం ఒక పోరాటం. మళ్ళీ చెప్తున్నా, క్రైస్తవ జీవితము దేవునికి గొప్ప మహిమను తీసుకొచ్చేదే. మళ్ళీ చెప్తున్నా, క్రైస్తవ జీవితంలో ప్రపంచ దేశ చరిత్రలో ఏ దేవుడు ఏ దేవత చేయలేని గొప్ప భీకరమైన కార్యాలు నువ్వు పొందుకొని దేవునికి, ప్రభువుకి ఈ భూమి మీద నువ్వు సాక్షిగా ఉండడమే దేవుడి ఉన్నతమైన ప్రణాళిక. దేవుని వాక్యంలోకి మనం వెళ్దాం. సామెతలు 10:25 వాక్యం. సుడిగాలి వీచగా భక్తిహీనుడు లేకపోయెను, నీతిమంతుడు నిత్యము నిలుచు కట్టడం వలె ఉన్నాడు. చప్పట్లు కొట్టి దేవుని కనపడతామా? ఈ లోకములో అంటే ప్రియదేవుని బిడ్డలారా, ఈ లోకములో దేవుని వాక్యం చెప్తుంది, భయంకరమైన సుడిగాలి వచ్చినప్పుడు భక్తిహీనులు చెల్లా చెదురుగా అయిపోతారంట. దేవుని వాక్యం చెప్తుంది ప్రియదేవుని బిడ్డలారా, సుడిగాలి వీచగా భక్తిహీనులు లేకపోరు, ఏమైపోతారో కూడా తెలియదు. నేను మళ్ళీ చెప్తున్నా, భక్తి, నిజమైన భక్తి జీవితం ఒక వ్యక్తి జీవితంలో లేకపోతే ఆ వ్యక్తి యొక్క జీవితం మీద చాలా ఎఫెక్ట్ పడుతుందండి. మాట మార్చి చెప్పమంటే శాపము, లేమి, దరిద్రత, రోగము, ఇక చెప్పాలి అంటే అతని యొక్క భక్తిహీనతను బట్టి అతని దినములు భూమి మీద ఉంటాయో ఉండవో కూడా తెలియదు. ఎందుకు ఈ కఠినమైన నేను మాట చెప్తున్నానంటే, కేవలం ఈరోజు నువ్వు మార్చబడి ఒక మంచి జీవితం జీవించాలని ప్రియదేవుని బిడ్డలారా. ఈరోజు నా కండ్లతో నేను ఎన్నో చూశానండి, భక్తిహీనమైన కార్యాలు భూమి మీద జరిపిస్తూ తమకిష్టమైన జీవితాలు జీవిస్తూ ఆస్తి ఉంది, డబ్బు ఉంది, హోదా ఉంది, సిరి సంపదలు ఉన్నాయి, మణిమాణిక్యాలు ఉన్నాయి, నాకేంటి అని తమకిష్టమైన జీవితాన్ని జీవిస్తూ తన కాలము రాకమునిపే ఆ భక్తిహీనతను బట్టి వారి భూమి మీద లేకుండా పోయినప్పుడు వారు కలిగినది ఏమైనదో ఎవరికి కూడా తెలియదండి. ఒక అద్భుతమైన మాట నేను చెప్తాను, చాలా జాగ్రత్తగా మీరు వినాలి, చాలా జాగ్రత్తగా వినాలి. నా కళ్ళతో నేను చూసిన ఒక సంఘటన మీ ఎదుట పెట్టి ముందుకెళ్ళేదానికి ప్రయత్నం చేస్తాను. ఒక ఉన్నతమైనటువంటి అధికారి విస్తారమైన డబ్బు ఆశతో, అతనికి ఇద్దరు బిడ్డలు, ఒక ఉన్నతమైన అధికారి. ఆ వ్యక్తి లంచం తీసుకుంటూ విస్తారంగా డబ్బులు సంపాదించాడు. 3 అంతస్తులు మిద్దె కట్టాడండి, చాలా గొప్ప మిద్దె. ఆ ఇద్దరు బిడ్డల్లో, అతనికి ఉన్న ఇద్దరు బిడ్డల్లో ఒక బిడ్డ చెవిటి మూగివాడు, రెండో బిడ్డ చక్కటి చాలా అందగాడు, ఉన్నతంగా చదువుకునేటువంటి వ్యక్తి. ఒకరోజు ఏం జరిగిందంటే ప్రియమైన బిడ్డలారా, తండ్రి యొక్క భక్తిహీనత ద్వారా ఆ వ్యక్తి లంచగొండిగా పేరు తెచ్చుకొని ఏసీబీ అధికారి చేతిలో చిక్కుకున్నప్పుడు నిదాక్షిణంగా అతన్ని జైలుకి పంపించారండి. అతనుకున్న పేరు, విలువ, ఖ్యాతి యావత్తు కూడా ఒక్కసారిగా పోయింది. సమస్తము డిపార్ట్మెంట్ జప్తు చేశారండి. అయితే రెండవ విషయం నేను మీతో పంచుకోవడం ఏంటి తెలుసా ప్రియమైన బిడ్డలారా, ఉన్నతమైన చదువు చదువుకుంటున్నటువంటి తన బిడ్డ, తన కుమారుడు, ఒక కుమారుడు ఏమైనాడంటే, నా తండ్రికి ఇంత భయంకరమైన పరిస్థితి కలిగింది అని తను ఒక భయంకరమైన నిర్ణయం తీసుకుని సూసైడ్ చేసుకున్నాడండి, చనిపోయినాడు. ఇక అతను కష్టపడి సంపాదించిందంతా కూడా ఎంతో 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 భక్తిహీనతతో, మళ్ళీ చెప్తున్నా, ఎంతో మంది దగ్గర లాక్కున్న డబ్బు, ఎంతో మంది దగ్గర పీక్కున్న డబ్బు, ఎంతో మందిని బాధ పెట్టి తన సొత్తుగా తన ఆస్తిని పెంచుకున్నాడు. తన బిడ్డలకు బిడ్డలకు ఉంటుందిలే అనుకున్నాడు. కానీ దేవుడు దాన్ని చూచాడు. కలిగిన సమస్తం వెళ్ళిపోయింది. ఉన్నతమైన మంచి కుమారుడు, వివాహానికి సిద్ధమైన కుమారుడు, ఉన్నతమైన జాబ్ కొరకు సిద్ధమైన కుమారుడు ఏమైపోయినాడంటే ఈ లోకంలో లేడు. ఆస్తులు ఉన్నాయి, అంతస్తులు ఉన్నాయి, హోదా ఉంది, శక్తి ఉంది, బలం ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ కుమారుడు లేడు. ఎప్పుడైతే ఈ భయంకరమైన విభక్తి అతని జీవితంలో జరిగిందో ప్రియమైన బిడ్డలారా, ఆ వ్యక్తి యొక్క జీవితం ఎంతో భయంకరమైన పరిస్థితికి వెళ్ళిపోయిందండి. తల బయట ఎత్తుకోవాలంటే ఎత్తుకోలేని పరిస్థితి. అదే పాపం పండే దినం. అదిగే భక్తిహీనుల జీవితంలో భయంకరమైన విపత్తులు ఎందుకు వస్తాయి అంటే, వారు వారి ఇష్టానుసారంగా జీవించినప్పుడు మనుషులకి మోసం చేయొచ్చేమో, ఈ లోకంలో ఉన్న వారికి అందరికీ మోసం చేయొచ్చేమో, కానీ మోసము చేయలేని ఒక దేవుడున్నాడు. ఆయనే సర్వ సృష్టికర్త అయిన ప్రభువు. ఆ ప్రభువే నిన్ను నన్ను కలగజేశాడు. సర్వ సృష్టి ఆయన చేతిలో ఉంది. ఆయన ప్రతి వారి క్రియలను తూచుతాడు, వారి క్రియల చొప్పున దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. అందుకే యేసుక్రీస్తుకి ఇంకొక పేరుంది, న్యాయాధిపతి, సర్వశక్తివంతుడు అని పేరుందండి. అయితే ప్రియమైన బిడ్డలారా, జీవితంలో ఎప్పుడైనా గమనించండి, భయంకరమైన విపత్తులు మన క్రియలను బట్టి వచ్చినప్పుడు, లేదా మన జీవితంలో జీవించే జీవిత విధానానికి విపత్తులు ఎదురైనప్పుడు భక్తిహీనులు నిలవలేరండి. ఆ సుడిగాలి లాంటి శ్రమలలో, శోధనలో, విపత్తులలో, భయంకరమైన పరిస్థితుల్లో మనిషిగా మనం మన ఇష్టానుసారంగా జీవిస్తే, దేవుడి మీద ఆధారపడకుండా జీవించే జీవితం లేకుండా ఉన్నట్లయితే ఆ భయంకరమైన శోధనలో నిలవలేరు. ప్రియమైన బిడ్డలారా, ఈరోజు లోకంలో చూసినట్లయితే ఎంతోమంది తమకిష్టమైన మార్గాన్ని కొద్ది కాలం గడుపుతూ ఆ తర్వాత పరిస్థితులు చేదాటిపోయి తన జీవితాన్ని తానే నాశనం చేసుకుంటూ సూసైడ్ చేసుకున్న వాళ్ళు ఎంతమందో లెక్కకు మించిన వ్యక్తులు. కానీ నిజమైన భక్తిపరుడుగా ఉండి దేవుడికి ఇష్టమైన జీవితం జీవించే వ్యక్తి జీవితంలో ఎన్ని భయంకరమైన విపత్తులు ఎదురైనా కూడా తన్ను తానుగా సూసైడ్ చేసుకోరు. ప్రియమైన బిడ్డలారా, తను జీవించే జీవితం ప్రభు కొరకు జీవించాలని, దేవుడి యొక్క ఉన్నతమైన ప్రణాళిక ఏమైందో కనుగొనుటకు తన ప్రాణం భూమి మీద ఉన్నంత వరకు దేవుని సన్నిధిలో కనిపెట్టే వ్యక్తిగా ఉంటాడని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను. ప్రియమైన బిడ్డలారా, ఇది భక్తిహీనుల జీవితంలో జరిగే భయంకరమైన విపత్తు. నువ్వు ఎతికినా కూడా టెంపరవరీగా వారు ఇప్పుడు ఆస్తులు ఉండొచ్చు, అంతస్తులు ఉండొచ్చు, హోదా ఉండొచ్చు, పేరు ఉండొచ్చు, ఘనత ఉండొచ్చు, వారు కలిగిందంతా కూడా ఇప్పుడు చెల్లుచూ ఉండొచ్చు. అది కొద్ది కాలమే, కొద్ది కాలమే. కొద్ది కాలము తరువాత ప్రభు ప్రతి దాన్ని చూచినప్పుడు, వాటి వాటి క్రియల చొప్పున దేవుడు ప్రతిఫలం ఇచ్చినప్పుడు భక్తిహీనులు ఈ లోకములో ఎతికినా కూడా ఉండరండి. వాళ్ళు గాలికి కొట్టుకుపోయేటువంటి పొట్టులాగా ఉంటారు. ప్రియమైన బిడ్డలారా, అయితే రెండో మాట నేను మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. ప్రియమైన బిడ్డలారా, ఈ రెండో మాట ఏంటి చూద్దాం. నీతిమంతులు నిత్యము నిలుచు కట్టడం వలె ఉన్నారు. చప్పట్లు కొట్టి దేవా దేవుని కనబడదామా? ఇందాక నేను చెప్పిన మాటల్లో ఒక అద్భుతమైన మాట ఏం తెలుసా ప్రియమైన బిడ్డలారా? క్రైస్తవ జీవితంలో శ్రమలు ఎందుకు వస్తాయి? శోధనలు ఎందుకు వస్తాయి? ఇరుకులు ఎందుకు వస్తాయి? ఇబ్బందులు ఎందుకు వస్తాయి? అంత కష్టతరమైన జీవితం మనం ఎందుకు జీవించాలంటే మన మార్గము ఇరుకు మార్గము. రెండో చెప్తున్నా, మన మార్గము ఇరుకు మార్గము. రెండో చెప్తున్నా ప్రియమైన బిడ్డలారా, అవి మన జీవితంలో ఎప్పుడైతే ఈ శ్రమ అనుభవాల గుండా మనం అడుగులు వేస్తూ ఏ సత్యాన్ని అయితే మనం తెలుసుకున్నామో, ఏ దేవుడైతే మనల్ని సత్యానికి స్థాపించాడో ఆ సత్యానికి సాక్షులుగా మనం జీవించేటప్పుడు, జీవించే విషయంలో జీవితంలో ఎన్నో ఒడిదుడుగులండి. వాటిని మనము తట్టుకొని నిలబడినప్పుడే మనము గొప్పవారమండి, మనము శక్తివంతుల వారమండి, మనము దేవుణ్ణి నమ్ముకునేటువంటి వ్యక్తులము ప్రియమైన బిడ్డలారా. అందుకే మన జీవితం ఈ భూమి మీద కొట్టివేయబడ్డం దేవునికి ఇష్టం లేదండి. అనేకమైన శ్రమ అనుభవాల గుండా, అనేకమైన శోధనల గుండా, అనేకమైన నిందల గుండా, అనేకమైన బాధల గుండా మన జీవితము కొనసాగుతూ ముందుకెళ్ళిపోతుంది. కానీ ఓడిపోయే జీవితం కాదు. కానీ ఈ శ్రమల్లో నిజమైన క్రైస్తవ జీవితము, నిజముగా దేవుడి వాక్యము ఏ వ్యక్తి జీవితంలో ఉంటుందో, ఏ వ్యక్తి తన జీవితంలో వాక్యానుసారంగా జీవించుటకు సిద్ధమైన వ్యక్తిగా ఉంటాడో ప్రియ బిడ్డలారా, ఆ వ్యక్తి జీవితంలో ఎన్ని భయంకరమైన శోధనలు వచ్చినా కూడా ఆ వ్యక్తి గెలిచే వ్యక్తిగా ఉంటాడు. ఆ వ్యక్తి ఆ శ్రమానుభవాల్లో నిలబడే వ్యక్తిగా ఉంటాడు. ఆ వ్యక్తి జీవితంలో జరిగే ఒక గొప్ప భీకరమైన కార్యం ఏంటి తెలుసా ప్రియ బిడ్డలారా? నేను దేవునికి విరోధమైన పాపం చేయలేదు, నేను నా మనస్సు, నా అంతరాత్మలో ఉన్నటువంటి దేవుడి మనసుని నేను బాధ పెట్టలేదు. నేను అనేక సందర్భాల్లో బాధపడ్డాను, నిందించబడ్డాను, అవమానించబడ్డాను, హేళన చేయబడ్డాను, దూషించబడ్డాను, అంతేకాదు కొట్టబడ్డాను, ఎన్నికలేని వాడిగా మార్చబడ్డాను. నా ప్రభువు కలువరి సిలువలో వీటికి మించిన బలియాగాన్ని అనుభవించాడు. ఆయనకే ఎన్నో శోధనలు వచ్చాయి. నా జీవితంలో ఈ శోధనలు ఇప్పటి కాలపు శోధనలు లెక్కే కాదని ఆ వ్యక్తి ప్రభు వైపు చూస్తూ ప్రియ బిడ్డలారా ఎప్పుడైతే నిలబడతాడో ఆ వ్యక్తి ఆ వాటన్నిటి విషయాల్లో కూడా ఘన విజయాన్ని పొందుకొని రెండో అద్భుతమైన కార్యం తెలుసా ప్రియ బిడ్డలారా? చూడండి, మాట మరొకసారి నేను మీతో పంచుకుంటాను. నీతిమంతుడు నిత్యము నిలుచు కట్టడం వలె ఉన్నాడు. అతని జీవితం, ఆయన జీవిత విధానము ఒక అద్భుతమైన రీతిలో ఎన్నో శ్రమ అనుభవాల గుండా నడిచి దేవుని కొరకు నిలబడ్డాడు అని ఆ వ్యక్తికి ఒక ప్రత్యేకమైన పేరు లేదా కిరీటము రావాలి అన్నా, రెండవది తన తరువాత తరం వారు దేవుని కొరకు దేవుని నమ్ముకున్న తర్వాత ఒక అద్భుతమైనటువంటి మంచి జీవితం జీవించాడు ఈ వ్యక్తి అని చెప్పేదానికి కూడా నీ జీవితంలో ఎన్నో భయంకరమైన శ్రమలు ఒక అద్భుతమైన దీవెనకరంగా ఉంటున్నాయి. ప్రియమైన బిడ్డలారా, చప్పట్లు కొట్టి దేవా దేవుని ఘనపరుద్దామా? ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ మాటలు చాలా ప్రాముఖ్యమైనవి ప్రియమైన బిడ్డలారా. కాబట్టి ఈ మాటలు ఏదో విని విడిచిపెడితేటి కాదు. ఏ వ్యక్తి అయితే యేసుక్రీస్తు రక్తముతో కడగబడతాడో, ఏ వ్యక్తి అయితే నిజముగా తన జీవితంలో తన జీవితాన్ని ప్రభువుకి అప్పగించి పరలోకాన్ని చూడాలి అని తీర్మానం తీసుకుంటాడో, మూడోది ఆ వ్యక్తి ఈ భూమి మీద బ్రతుకు దినములలో ఆయన వెంబడించే వ్యక్తిగా ఉంటాడో, నాలుగోది ఆ వ్యక్తి జీవితంలో ఎన్నో భయంకరమైన విపత్తులు, ఆ భక్తి జీవితంలో వచ్చే పరీక్షలు, ఆ వ్యక్తిని ఓడించుటకు కలిగేటువంటి శోధనలు ఎన్నో, ఆ శోధనలో ఆ వ్యక్తి నిలబడి నిత్యము నిలిచినట్లుగా దేవుని చిత్తం జరుగుటకు ఆ వ్యక్తిని ఏర్పరచుకున్నాడని మాట ప్రభు పేరుతో మనవి చేస్తున్నానండి. నీ జీవితం మామూలు జీవితం కాదు. మళ్ళీ చెప్తున్నా, నీ జీవితం ఈ లోకములో జీవించి ఏదో అయిపోయింది, ఇక నా కాలం అయిపోయింది, నా పిల్లలకు పెళ్ళిళ్ళు అయిపోయినాయి, ఉద్యోగం వచ్చింది, ఇండ్లు కట్టుకున్నా, ఆస్తులు వచ్చినాయి, లేకపోతే కన్నా పెళ్ళి అయిపోయింది, లేకపోతే కన్నా ఇంకొకటి ఇంకొకటి జరిగింది, ఇక నా జీవితం అయిపోయింది అనుకుంటే కాదండి. నీ జీవితం అయిపోలే.
ఇవన్నీ జీవితంలో ఒక భాగాలే. నీ జీవితం ఏంటి అంటే, ఈ భూమి మీద నువ్వు చనిపోయిన తర్వాత నీ సాక్ష్యం చనిపోకుండా నువ్వు ఏ మార్గములో ఆ నీతివంతుడైన యేసుని వెంబడించావో ఆ నీతివంతుడైన యేసుని మార్గములో రాత్రింబగళ్ళు నడుస్తూ ఎన్ని భయంకరమైన విపత్తులు వచ్చినా వాటిలో నువ్వు ప్రభువును ఎరగను అని బంకకుండా నీతిమంతుడిగా, యథార్థవంతుడిగా, సత్యవంతుడిగా, ఈ లోకములో లోకపు క్రియల నుంచి ప్రత్యేకించబడిన వ్యక్తిగా, లోకానికి నువ్వు సిలువ వేయబడిన వ్యక్తిగా, ఈ మాట మళ్ళీ చెప్తున్నాను, లోకములో నువ్వు సిలువ వేయబడిన వ్యక్తిగా, యేసు ప్రభు సిలువ వేయబడ్డాడు. అయితే నువ్వు లోకంలో లోకానికి నీకు లోకానికి విరోధముగా నీవు కూడా సిలువ వేయబడ్డావు అనేటువంటి ఒక ఆలోచన కలిగి ఈ లోకములో చచ్చిన వాడిగా బ్రతుకుతూ క్రీస్తు కొరకు ఒక సాక్షి జీవితంగా ప్రభు కొరకు జీవించేవాడిగా, ప్రభువుని వెంబడించువాడిగా నువ్వు ఎప్పుడైతే మార్చబడతావో నీ జీవితము చివరి క్షణం వరకు ప్రియమైన బిడ్డలారా దేవునితో నడిచే మార్గమే ఒక అద్భుతమైన జీవితము. అందుకే దేవుడి వాక్యం చెప్తుంది, ఈ ప్రవచన వాక్యము బైబిల్ గ్రంథాన్ని పట్టుకున్న ప్రతి వ్యక్తి జీవితంలో నెరవేర్చబడాలండి. ఒకవేళ క్రైస్తవుడైనప్పటికీ కూడా భక్తిహీనత లాంటి పరిస్థితి నీ జీవితంలో ఎదురైనట్లయితే ఈ లోకంలో ఎదురయ్యే ఎన్నో భయంకరమైన శ్రమ అనుభవాల్లో నువ్వు నిలవలేవండి. గాలికి కొట్టుకుపోయే పొట్టు వల్ల ఉంటావు. అందుకే యేసు ప్రభు అన్నాడు, చాట అతని చేతిలో ఉంది, ఆ చాటతో ఆయన ఇలా చెరిగినప్పుడు గింజలు మాత్రమే ఉంటాయి కానీ పొట్టంతా కూడా వెళ్ళిపోతుంది, పొట్టంతా వెళ్ళిపోతుంది. భక్తిహీన లాంటి నటించే జీవితం దేవుణ్ణి సంతోషపెట్టలేదు. మళ్ళీ చెప్తున్నా, నిన్ను నువ్వు బాగున్ను చేసుకోలేవు. ఎందుకంటే నిన్ను నువ్వే నాశనం చేసుకునే వ్యక్తివి, దేవుని బాధ పెట్టే వ్యక్తివి, క్రైస్తత్వాన్ని దెబ్బతీసే వ్యక్తివి. నీ కుటుంబాన్ని కూడా నీ తర్వాత నీ నుండి దీవెనలైతే రావు. కానీ దేవుని వాక్యం చొప్పున మాట్లాడాలంటే ఒక వ్యక్తి దేవుని వాక్యానికి విరోధముగా జీవించి 3-4 తరములు, దేవుని వాక్యం చెప్తుంది, ఆ వ్యక్తి చేసిన పాపం 3-4 తరములు తన పిల్లల మీదకి కుమ్మరించిపోయే వ్యక్తిగా ఉంటావు. కానీ 1000 తరములు దేవుడి వాక్యానుసారంగా నువ్వు జీవించి 1000 తరములు దీవెన నీ బిడ్డల మీదకి కుమ్మరించే ఒక తల్లిగా తండ్రిగా ఉండవు. ఎందుకు కారణం? నీ భక్తిహీనత. నీ భక్తిహీనతను బట్టే నీ బిడ్డలు ఒక నిజమైనటువంటి దేవుని ఎరిగి పరిశుద్ధులుగా నీతిమంతులుగా ప్రభువుని వెంబడిస్తూ నీతి మార్గంలో నడుస్తూ దేవుడు నీకు ఇచ్చిన గొప్ప పిల్లలుగా, దేవునికి మహిమ తెచ్చే పిల్లలుగా, కుటుంబానికి పేరు తెచ్చే పిల్లలుగా, నీ బిడ్డలు నివసించుతున్న చోట పేరు తెచ్చే బిడ్డలుగా, ఉద్యోగం చేస్తున్న చోట పేరు తెచ్చే బిడ్డలుగా ఉన్నట్లయితే ప్రభువుకి మహిమ. అలా పెంచినట్లయితే నీ సంతానము నీతిమంతుల సంతానం లిస్టులో చేర్చబడుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని కనపడదామా? ఆమేన్, హల్లెలూయా. అయితే దేవుని వాక్యం చెప్తుంది ప్రియదేవుని బిడ్డలారా, నీతిమంతుడు నిత్యము నిలుచు కట్టడం వలె ఉన్నాడు. చూడండి, మా నాన్న ఎలా జీవించాడు, మా అబ్బ ఇలా జీవించాడు, మా అబ్బ నుండి మా నాన్న ఇలాంటి లక్షణాలు వచ్చాయి, మా నాన్న నన్ను చాలా గొప్పగా పెంచాడు అని మీ అబ్బ నుంచి నీకు ఇప్పుడు బ్రతికి సజీవం లెక్కలో ఉన్న నీ నుంచి నీ బిడ్డలకు దేవుని కట్టడములలో సాక్షిగా జీవిస్తూ నడుస్తూ ఉన్నట్లయితే అసలు ఒక అద్భుతమైన లైఫ్ మీ ప్రియ బిడ్డలారా. అలా నిలబడాలి అన్న కూడా తన ఆత్మీయ జీవితంలో ఎన్నో భయంకరమైన విపత్తులు ఎదురవుతాయి. వాటిని తట్టుకునే స్టామినా నీకు కావాలి అన్నా అది దేవుడు నీకు అనుగ్రహిస్తాడండి. ఎందుకంటే ఏమో వాక్యము గైకొనడంలో దైవశక్తిని పొందుకుంటావు, వాక్యానుసారంగా జీవించడంలో దేవుడి శక్తి ఎంతో పొందుకుంటావు. నీ జీవితంలో దేవునికి విరోధమైనది నీలో నుంచి బయటికి వెళ్ళిపోతుంది ప్రియమైన బిడ్డలారా. అప్పుడే నీవు నీతివంతమైన లిస్ట్ అవుట్లో చేర్చబడతావు. ఒక ఛాలెంజింగ్తో కూడిన మాట నేను మీతో పంచుకుంటున్నాను. ఈ వాక్యం వింటున్నావు కదా ప్రియమైన బిడ్డ, నా దేవుడు కోరుకునేది ఏం తెలుసా? ఈ వాక్యం వింటున్నటువంటి నువ్వు దేవునితో ఎటువంటి మంచి జీవితం జీవించావో అది ఒక ఛాలెంజింగ్తో కూడిన జీవితం నీ బిడ్డలకు నీ కుటుంబానికి చెబుతూ నాలాగా బ్రతకండి అని చెప్పగలిగిన స్టామినా కలిగిన వ్యక్తివైనట్లయితే నిజంగా నువ్వు ధన్యుడివు, నిజముగా నువ్వు ధన్యురాలు అని ప్రభు పేరుతో మనవి చేస్తున్నానండి. ఏ ఊరికి మనం బ్రతుకుతున్నాము అంటే ఎంతోమంది బ్రతుకుతున్నారు ఈ లోకంలో, ఎంతోమంది బ్రతుకుతున్నారండి. అలాగే బ్రతుకుతున్నాము అంటే దేవుని ఎరిగి కూడా ఒక ప్రత్యక్షత లేకుండా, ఒక ప్రత్యేకమైన జీవితం లేకుండా మనం మామూలుగా బ్రతుకుతున్నాము అంటే మన గురించి ఎవరు చెప్పుకోరు. బ్రతికినా చెప్పుకోరు, చచ్చిపోయినా చెప్పుకోరు. ఎందుకు చెప్పుకోరు? మన జీవితంలో చెప్పుకోదగ్గ జీవితం మనం జీవించలేదు కాబట్టి, లోక సంబంధంగా మనం పరిగెడుతున్నాం కాబట్టి, మనలో వాక్యానికి విరోధమైన మన జీవితంలో, మనం బ్రతికే జీవితంలో వాక్యానికి విరోధమైనవి ఎన్నో ఉన్నాయి కాబట్టి అవి గుర్తెరిగినా చూచినా వారందరూ కూడా మన గురించి చెప్పుకోరు. నువ్వు ఎప్పుడైతే ఒక రోషం కలిగిన ప్రత్యేకమైన క్రీస్తుతో జీవితం జీవిస్తావో ప్రియమైన బిడ్డలారా, ఆ జీవితమే వారికి సాక్షి అయి ఉంటుందని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను. గమనించండి ప్రియమైన బిడ్డలారా, మళ్ళీ ఒక ఛాలెంజింగ్తో కూడిన మాటను మీకు చెప్పుకుంటున్నాను, మీతో పంచుకుంటున్నాను. ఏంటి ఈ ఛాలెంజింగ్తో కూడిన మాట? ప్రతి వ్యక్తి జీవితంలో మెప్పు, ఘనత, ఖ్యాతి, మహిమ, ఖ్యాతి. ప్రతి వ్యక్తి జీవితంలో మెప్పు, మహిమ, ఖ్యాతి ఈ మూడు కావాలని కోరుకుంటారండి. సో ప్రభు కూడా ఏమనుకుంటాడంటే తన మనస్సులో ఉన్నటువంటి అద్భుతమైన ఆలోచన, నా ప్రియ బిడ్డలకు నేను మెప్పునివ్వాలి, మహిమనివ్వాలి, ఘనతనివ్వాలి. ఈ మూడు కూడా ఒక వ్యక్తి జీవితంలో మూడు కిరీటాలు లాంటివి ప్రియదేవుని బిడ్డలారా. సో ఈరోజు ఒక అద్భుతమైన రీతిలో నా ప్రభు పరిశుద్ధాత్మ దేవుడు మీ మీదికి ఈ మూడు కిరీటాలు పెట్టాలని ఆశిస్తున్నారు. కావలసిన వారందరూ కూడా ఆమేన్ చెప్తారా? అయితే ఈ మూడు కిరీటాలు నీ జీవితంలోనికి రావాలి అంటే ఫస్ట్ మెప్పు, అంటే గొప్ప వ్యక్తి, నిజంగా చాలా ప్రత్యేకించబడిన వ్యక్తి, పేరుగాంచిన వ్యక్తి అని ఆ గొప్ప మెప్పు. అంతేకాకుండా మహిమ, నిన్ను బట్టి దేవునికి, నిన్ను బట్టి నీ కుటుంబానికి ఒక విలువ కలిగే విధంగా నువ్వు జీవించినట్లయితే. మూడవది ఘనత. ఘనతకు కొంతమంది మాత్రమే పాత్రులండి. ఒక ప్రత్యేకమైన రీతిలో దేవుడి ఘనతకు నువ్వు ప్రత్యేకించబడిన వ్యక్తిగా నువ్వు ఉన్నావంటే, లేదా నీ జీవితంలో నువ్వు ఘనతకు పాత్రుడిగా ఉన్నావంటే, అది మూడు కూడా దేవుడి వాక్యం చెప్తుంది. దేవుడి దగ్గర నుంచి నువ్వు పొందుకోవాల్సిందే కానీ మనుషుల దగ్గర నుంచి పొందుకుంటే ఇవి శాశ్వతంగా నీ మీద ఉండవండి. అయితే ఈ మూడు కూడా ఒక వ్యక్తి జీవితంలోకి రావాలి అంటే ఆ వ్యక్తి జీవితంలోకి ఊరికనే ఈ మూడు కూడా రావండి. మళ్ళీ చెప్తున్నా, మెప్పు, మహిమ, ఘనత, ఈ మూడు కూడా నీ జీవితంలో ఈ మూడు కిరీటాలు నీ మీదకి వచ్చి అవి నిన్ను గొప్పగా దీవించాలంటే ఊరికినే రావండి. ఏ వ్యక్తి జీవితంలోకైనా కూడా ఈ మూడు రావాలి అంటే ఆ వ్యక్తి జీవితంలో ఒక ప్రత్యేకమైన పరీక్ష ఖచ్చితంగా జరిగి తీరాల్సిందే. అదే ప్రియ దేవుని బిడ్డలారా, దేవునిచే పరీక్షించబడటం. దేవునిచే పరీక్షించబడిన తర్వాత ఈ మూడు కిరీటాలు ఆ వ్యక్తికి ఇవ్వడం జరుగుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏంటి ఆ పరీక్ష? అంత గొప్ప మెప్పు, మహిమ, ఘనత నీ మీదికి రావాలి అంటే నిజముగా నువ్వు దేవుణ్ణి నమ్ముకొని వాక్యానుసారమైన జీవితం జీవిస్తున్నావు అని నిన్ను దేవుడు నమ్మి, మళ్ళీ చెప్తున్నా, నిన్ను దేవుడు నమ్మి ఈ మూడు ఘనమైన కార్యాలు నీ జీవితంలో జరగాలి. అంతకు ముందు ముందుగా ఒక మాట నీకు తెలియజేసిన తర్వాత రెండో మాటలకి నేను వెళ్ళాలని ఆశిస్తున్నాను. ప్రియదేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్నప్పుడు చాలా జాగ్రత్తగా గమనించండి. మళ్ళీ చెప్తున్న ఈ మాట, మెప్పు, ఘనత, మహిమ, ఈ మూడు నీకు కావాలి అంటే మొట్టమొదటిగా దేవుడు నిన్ను పరీక్షిస్తాడు. దేవుని వాక్యములో మనం చూద్దామా? సామెతల గ్రంథం 17వ అధ్యాయము 3వ వచనం. వెండికి మూస తగినది, బంగారమునకు కొలిమి తగినది, హృదయ పరిశోధకుడు యెహోవాయే. ఆమెన్ చెప్దామా? ఇందాక చెప్పాను కదా, మెప్పు కావాలన్నా, మహిమ కావాలన్నా, ఘనత కావాలన్నా, ఈ మూడు నీ జీవితంలో కావాలి అంటే దేవుని వాక్యం చెప్తుంది, నీ హృదయములో దేవుని వాక్యము ఉందో, ఆ వాక్యానుసారంగా నువ్వు జీవిస్తున్నావో, నీ హృదయములో ఏ ఆలోచనలు ఉన్నాయో, ఏ తలంపులు ఉన్నాయో, ఏ కోరికలు ఉన్నాయో, నువ్వు భక్తిపరుడువో భక్తిపరుడువో కాదో, నీ అంతరంగాన్ని ఎవరు పరీక్షిస్తాడంటే దేవుడే. అయితే దేవుని వాక్యం చెప్తుంది ప్రియమైన బిడ్డలారా, చూడండి ఈ మాట, వెండికి మూసదగినది, బంగారంనకు కొలిమి తగిలినది. చూడండి, వెండి పరీక్షించేదానికి మూస తగినది, బంగారు పరీక్ష చేసేదానికి కొలిమి. అగ్ని లాంటి కొలిమిలో ఆ బంగారు వేయబడినప్పుడే ఆ బంగారములో ఉన్నటువంటి మస్ట్ అంతా కూడా కాలిపోయినప్పుడే ఆ ఒరిజినాలిటీ కూడా బంగారంగా మార్చబడుతుందండి. అయితే దేవుని వాక్యం ఏం చెప్తుందంటే ప్రియమైన బిడ్డలారా, హృదయ పరిశోధకుడు యెహోవాయే. ఏ వ్యక్తి జీవితంలో నైనను దేవుడికి విరోధముగా ఆ వ్యక్తి జీవించినట్లయితే, వాక్యము విని కూడా విని విన్నట్లుగా ఉంటూ వాక్యాన్ని లెక్క చేయకుండా ఉన్నట్లయితే ఆ వ్యక్తి జీవితంలో ఇవి మూడు కూడా మెప్పు, ఘనత, ఖ్యాతి, ఈ మూడు కూడా పనిచేయవండి. వాక్యం విన్న తర్వాత వాక్యాన్ని హృదయంలో పెట్టుకొని వాక్యానుసారంగా నేను జీవిస్తానని ఒక బలమైన తీర్మానం తీసుకున్న తర్వాత ఇంకా దేవునికి నీకు విరోధం అనేది నీ జీవితంలో ఏదన్నా ఉన్నట్లయితే అవన్నీ తొలగిపోయేదానికి ఎన్ని భయంకరమైనటువంటి అగ్ని లాంటి పరీక్షలు నీ జీవితంలోకి వచ్చినా కూడా వాటిని తట్టుకొని నిలబడినట్లయితే, మళ్ళీ చెప్తున్నాను, నువ్వు నిలబడినట్లయితే నా దేవుడు నా జీవితంలో గొప్ప కార్యం చేస్తాడని నువ్వు నమ్మినట్లయితే నీ విశ్వాసాన్ని కోల్పోకుండా ఏ రక్షణ అయితే నువ్వు పొందుకున్నావో, ఏ దేవుని కృప అయితే నీవు పొందుకున్నావో, ఏ దేవుడి ఆశీర్వాదం అయితే నువ్వు పొందుకున్నావో, ఏ పాపాన్ని అయితే ఒప్పుకొని విడిచిపెట్టావో, ఏ సిలువ యాగం యేసు ప్రభు నీ కొరకు చేశాడని నీవు నమ్మి యేసుని హృదయములో చేర్చుకొని ఆయన మార్గములో నడుస్తున్నావో దాన్ని విడిచిపెట్టకుండా పట్టుకొని, ఒకవేళ ప్రియ దేవుని బిడ్డలారా, ఆ పట్టుకునే విషయములో దేవునికి నీలో ఏది నచ్చందున్నా కూడా కొన్ని భయంకరమైన శ్రమ అనుభవాలు గుండా నిన్ను నడిపించి ఆ యొక్క మస్ట్ నీ అంతరంగములో కానీ, నీ దేహములో కానీ, నీ తలంపులలో కానీ, నీ జీవితములో కానీ దేవునికి నచ్చని ఏదైనా ఉన్నట్లయితే వాటిని తొలగించడానికి అగ్ని లాంటి పరీక్షలను మన జీవితంలోకి దేవుడు అనుమతించినప్పుడు ఆ అగ్ని లాంటి పరీక్షల్లో మన జీవితంలో ప్రియమైన బిడ్డలారా, దేవునికి నచ్చనిదంతా కూడా కాలిపోతూ ఉంటుంది కానీ నీవు కాలిపోవండి.